మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు. పోలవరం మండలం బాణాపురంలో బాలికపై అత్యాచారానికి పాల్పడిన నిందితుడు బాబీపై గతంలో రౌడీ షీటు ఉన్నట్లు అమలాపురం డీఎస్పీ ప్రసాద్ తెలిపారు. అది క్లోజ్ అయిందని మళ్లీ ఓపెన్ చేస్తామన్నారు. బాలికపై నిందితుడు 6 సార్లు అత్యాచారం చేసినట్లు విచారణలో తేలిందని తెలిపారు. తండ్రి వయసులో ఉండి అఘాయిత్యానికి పాల్పడ్డాడని డీఎస్పీ వివరించారు. నిందితుడిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
కేసులో ముద్దాయి పేరు రాయపురెడ్డి సత్య వెంకట కృష్ణ ఎలియాస్ బాబీ. ఈయన బాణాపురం గ్రామస్తుడు, వయసు 45 సంవత్సరాలు, వివాహమైంది, కుమారుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఆర్థికంగా బలం ఉన్న వ్యక్తే, వయసు కూడా 45 సంవత్సరాలు. మసిపాపకి, ఆ అమ్మాయికి తండ్రి వయసు కనీసం అంతకంటే పెద్ద వయసే ఉంటుంది. కానీ అటువంటి వయసులో ఉండి కూడా ఈయన జిల్లా పరిషత్ హై స్కూల్ ఐపోలవరంలో ఒక విద్యా కమిటీ కోఆప్షన్ మెంబర్గా ఎలక్ట్ అయి ఉన్నారు. విద్యా కమిటీ కోఆప్షన్ మెంబర్గా పనిచేస్తూ ఈయన ఒరిజినల్గా నేషనల్ లెవెల్లో వాలీబాల్ స్పోర్ట్స్ మన్ అయి ఉండటం వలన, వాలీబాల్ అంటే స్పోర్ట్స్ మన్ అయి ఉండటం వలన లోకల్గా ఉన్న స్కూళ్ళలో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిన నిమిత్తం ఈ స్కూళ్ళలో పిల్లలకి కోచింగ్ ఇవ్వటం జరుగుతూ ఉండేది. కొంతకాలంగా ఇక్కడ జరుగుతోంది. అలాగే విద్యా కమిటీ కోఆప్షన్ మెంబర్ కాబట్టి జిల్లా పరిషత్ హై స్కూల్లో ఆయన ఉంటాడు. ఆయన్ని విద్యార్థిని విద్యార్థులు మాస్టర్ అని పిలుస్తారు. ఈయన ఒరిజినల్గా మాస్టర్ కాకపోయినప్పటికీ విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఆయన మాస్టర్ అంటారు. అలాగే ఆ పాఠశాలకు సంబంధించినంత వరకు ఆయన కోఆప్షన్ మెంబర్గా ఉన్నారు, విద్యా కమిటీలో ఉన్నారు. కాబట్టి ఆయన యొక్క ఇన్ఫ్లుయెన్స్ అక్కడ విద్యార్థుల మీద ఉంటుంది. ఆయన అవుట్ సైడర్ అని అనటానికి వీల్లేదు. ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఆ స్కూల్ విద్యార్థుల మీద ఉంటుంది కాబట్టి ఆయన మీద ప్రత్యేకమైన బాధ్యత చట్ట ప్రకారం ఉంది. ఈ క్రమంలో ఆయన ఆ విక్టిమ్ గర్ల్ని చాక్లెట్స్ ఇచ్చి, 10 సంవత్సరాల పాప చాక్లెట్స్ ఇచ్చి లోపరుచుకుని మాయమాటలు చెప్పి ఆమెని తన ఇంటిలో అలాగే తన సోదరుని ఇంటిలో తీసుకువెళ్ళి ఆ పిల్లని అత్యాచారం చేయటం జరిగింది. ఆ పిల్ల యొక్క ఆ అమ్మాయి యొక్క సాక్ష్యం ప్రకారం కనీసం 6 సార్లు మనకి ఆమె ఇది చెప్పడం జరిగింది. ఆమె ఇంకా ఇతర పిల్లలు కూడా ఉన్నారని అన్నది, కానీ ఎవరు మనకి నోటీసులోకి రాలేదు, ఎవరు ముందుకు రాలేదు. వచ్చినట్లయితే వారి మీద ఖచ్చితంగా ఆ ఫిర్యాదులు ఏమైనా ఇచ్చినట్లయితే దాని మీద కూడా యాక్షన్ తీసుకుంటాము.